మార్పులు చేసి సన్న బియ్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రైతులని సన్న బియ్యం, సన్న వడ్లు, సన్న రకాల వడ్లు పండే విధంగా మేము చర్యలు తీసుకొని రైతులకేమో సన్న బియ్యం కొంటున్నాం. ఓకే సరే, రైతుల నుంచి సన్న వడ్లు కొంటున్నాం. ఆ వడ్లని మన మిల్లర్ల దగ్గరనే మిల్లింగ్ చేస్తున్నాం. మన దగ్గర పండించిన వడ్లు, మన దగ్గర చేసిన మిల్లింగ్ చేసిన సన్న బియ్యాన్ని ఇప్పుడు మేము రేషన్ బియ్యంగా ఈ రోజు మూడు కోట్ల పదిహేడు లక్షల మందికి పదమూడు వేల ఆరు వందల కోట్ల ఖర్చుతో ఇవ్వడం జరుగుతుంది. ఇది మా ప్రభుత్వం యొక్క land mark scheme, game changer. మరి ఇది మారుస్తూ మరొక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం.